మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
ఆడారా పెళ్లి కొడుకు, ఆ బండనాయాలరా పెళ్లి కొడుకు.
అవునరా, దానికి నన్ను పీకుతావు ఎందుకు?
తెగ చూసేసుకుంటున్నారా? అరే నవ్వుకుంటున్నారా? బావా నాకు చిన్న డౌటు, అసలు పోలికలే మ్యాచ్ కావట్లేదేంట్రా?
మ్యాచ్ అవ్వట్లేదా? ఓసారి ఆ పోస్టర్ అంక చూడు, మ్యాచ్ అవుద్దేమో.
ఛీ, ఇక్కడ ఏదో అన్యాయం జరుగుతుందిరా. ఖచ్చితంగా మా మామ ఏదో బెదిరించుంటాడ్రా. అసలు ఈ అన్యాయం నా సిరికే కాదు, దేశంలో ఏ అమ్మాయికి జరగకూడదురా. పారిజాతం లాంటి ఆ అమ్మాయి గుదిబండ లాంటి ఆ యదం చేసుకోవటం ఏంట్రా? అసలు ఈ సమాజం ఎటెళ్తుంది?
నిన్న మర్డర్ జరిగినప్పుడు ఎక్కడున్నట్టు రైడ్?
రే, కళ్ళ ముందు ఇంత అన్యాయం జరుగుతున్నప్పుడు మూసుకొని ఎలా కూర్చుంటారా? మనుషులా పశువులారా మీరు? నేను ఒప్పుకోనరా, దీన్ని ఎలాగైనా ఆపి తీరాలి.
అమ్మా సిరి, అక్షింతలు పట్రా.
వస్తున్నా నాన్నగారు. చూసింది చాలే.
మ్యావ్ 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 మ్యావ్.
అపశకునం అపశకునం. అయ్యా మీరేం కంగారు పడకండి, వచ్చే వారం దీనికన్నా దివ్యమైన ముహూర్తం ఉంది, దానికి ఫిక్స్ అయిపోండి.
రే ఏం చేసి వచ్చావరా? అక్కడేదో చెడినట్టుంది, అరుపులు కేకలు వినబడుతున్నాయి.
సరిగా చూసి చెప్పండి రా, చెడిందో లేదో, నాకు ఇంకా డౌట్గుంది.
నాకు అస్సలు డౌట్ లేదు. వామ్మో, ఎక్స్ప్రెస్ ట్రైన్ వస్తుంది, పట్టాలో పారిపోండి రోయ్.
ఎక్స్ప్రెస్ ట్రైన్
రే, నువ్వే కదా మా ఇంట్లోకి పిల్లిని తోలింది.
పిల్ల? ఎవరు పిల్లి? ఎవరింట్లోకి? ఎవరు తోలారు? ఎందుకు తోలారు?
ఓహో, నువ్వు పిల్లిని పట్టుకోవడం నా కళ్ళారా చూసా.
అవునండి, నాకు పిల్లంటే ఇష్టం, పట్టుకున్నాను, పారిపోయింది. పట్టుకోవటం తప్ప, ఇష్టపడటం తప్ప. అయినా మీరెవరండి? నువ్వు ఇంతకన్నా చాలా అందంగా ఉంటావు అనుకున్నానమ్మాయి.
ఏంటి, నేను అందంగా లేనా? నువ్వే గడ్డం పెంచుకొని జంతువులు తయారయ్యావు. అసలు పిల్లిని ఎందుకు తోలేవరా మా ఇంట్లోకి?
నిశ్చితార్థం నీదనుకున్నానే.
చా, ఏంట్రా ఇంకా నన్ను లవ్ చేస్తున్నావా?
సిరి, ఏంటి గొడవ అక్కడ?
ఏం లేదు నాన్నగారు, పిల్లి ఎవరిదోనని కనుక్కుంటున్నా, తిరిగిచ్చేద్దామని.
వచ్చేయమ్మా, పదండి మనం మాట్లాడుకుందాం.
పిచ్చి పిచ్చి ఆలోచనలతో మళ్ళీ ఇటువైపు కనిపించావంటే మెడ విరిచేస్తా, జాగ్రత్త.
వాళ్ళ అక్కకు పెళ్ళైతే నా సిరికి పెళ్ళని నమ్మిస్తారా?
పర్మనెంట్ రా. బ్యాటరీ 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 ఇంట్లో పెళ్ళి చేసుకొచ్చి మమ్మల్ని కొడతారా మళ్ళీ?
ఇంత వీటిని చేస్తారా నన్ను?
అబ్బా రాధబొమ్మ గీసుకొచ్చేసి మళ్ళీ పోలికలు మ్యాచ్ కావట్లేదు మావా అంట.
రాధా బొమ్మలా కనిపిస్తుందిరా అది. రాధా బొమ్మలా ఎక్కడుందిరా? ఎక్కడుందిరా?
సూర్య అస్సలు చాకు అక్కడ ఉంది చూడు. నీ లవ్ స్టోరీకి అసలు ఇలా నాడే బిజినెస్ పెడతా మీ మాయన లైన్లో ఎట్టాడు. రేపు మాప పెళ్ళి అంటాడు. అప్పుడు నువ్వు వెతుక్కోవాల్సిన పెళ్ళిని కదరా, పులిని.
అచ్చా ఎలా నాకెందుకురా, దానికి ఎవరు కావాలంటే వాళ్ళని పెళ్లి చేసుకొని. నా అంబిషన్ బ్యాటరీ బండి, అమ్మాయి కాదు.
చా.
చా
బావా కృష్ణలంక వెళ్దాంరా.
పొద్దున్న 4 గంటలకి లంకి బిందెలు తవ్వుతావా?
పొద్దున్న పొద్దున్న సిరిని చూడాలని సూర్యుడి కోసం పచ్చగడ్డి కొట్టుకున్నట్టు కొట్టుకుంటుందిరా నా మనసు.
నువ్వు అనుకుంటే చాలదు, అయినా కవిత్వం చండాలంగా ఉంది. పచ్చగడ్డి, సూర్యుడు, తొక్క. పడగా.
రే బావా పాల ప్యాకెట్లు వేసే టైం అయిందిరా.
పొద్దున్నే 4 గంటలు నిద్ర లేపుకొచ్చి పేపర్ అంకల మొహం దాచుకుంటావా? చూడు చూడరా, కళ్ళు వాచిపోయలే చూడు. ఇగో అమ్మాయి, యాంటీనెట్ తిప్పు, పచ్చగడ్డి ఎండిపోతుంది ఇక్కడ.
రే
పొద్దు పొద్దున్నే పాచిమోహంతో వచ్చి కూర్చున్నావేంట్రా? ఇదిగో బాయ్, ఎంత వంకాయ? నిన్ను కాదులే బాబు,
సూర్య వంకాయ నిందిరా.
రేయ్ ఇంకో ఇడ్లీ పెట్టరా, మనకి ఎంతకన్నా పనే ఉంది. రైడు బతుకులు.
విజులు నా మామ, వాళ్ళ ఇంట్లో టిఫిన్ కూడా ఇడ్లీ అనుకుంటా.
చట్నీ గురించి ఏమైనా న్యూస్ ఉందా? ఈ చండాలంగా ఉంది.
ఏంటమ్మా ఇది, చూసుకోవచ్చు కదా.
లోనకెళ్ళండి నాన్నగారు, ఇక్కడ ఎక్కువ దోమలున్నాయి.
ఏ
టమాటాలు ఎక్కడికి వెళ్ళినా ఇదే గోలు.
చీప్ అయిపోతుందిరా.
ఆ స్పీడ్ చూస్తుంటే పక్కింట్లో పనులు కూడా ఆర్డర్ చేసేట్టుంది బా.
ఇక్కడేం పనిరా మీకు?
ఇవాళ ఇడ్లీలు పండగంట తెలీదా? పొద్దున్నుంచి అదే పనిలో ఉన్నాం. మంచిగా
చేయి కడుకో బావా, ఫాలో అవుదాం.
ఫాలోయింగ్ కూడానా? అమ్మని ఈ 2 రోజులు ఈ ఎంట్రీ ఎలా మిస్ అయ్యం బా.
ఏంటి ఫ్యాన్స్ ఎక్కువైనట్టున్నారు, నేను డ్రాప్ చేస్తాను, దాక్కుో. అగా ఇంకెన్నాళ్ళు తప్పించి తిరుగుతా? నీకు ఇష్టం ఉన్నా లేకున్నా నిన్నే పెళ్లి చేసుకుందాను ఫిక్స్ అయ్యా. ఇప్పుడే మీ నాన్న యూనియన్ ప్రెసిడెంట్ని చేశా నీకోసమే. ఎవడేమనుకోడు, దా వెళ్దాం.
వదిలేలే బాబాయ్, మాటామంతి కాకుండా బ్యాక్ సీట్ ఎక్కితే బాగోదేమో.
మధ్యలో నువ్వెవట్రా?
వరసకి భావనవుతాననుకుంటా.
అమ్మాయి అందంగా ఉంటే అందరూ బావలేనమ్మా, ఆ మాట తను చెప్పమని చెప్పు.
అవును అన్న బావే. అంతేకాదు, చిన్నప్పటి నుంచి ఇద్దరం ప్రేమించుకుంటున్నాం. కానీ ప్రేమించిన పాపానికి ఇంట్లో వాళ్ళని ఎదిరించి లేచిపోయేంత సంస్కారం లేని దాన్ని కాదు. మా నాన్న నొప్పించే అదృష్టం నీకే దక్కచ్చు. ఇప్పుడే చెప్తున్నా, ఆలోచించుకో.
మరీ పప్పలా కనిపిస్తున్నానా? నువ్వెన్ని చెప్పినా నిన్ను సాధించుకునే తీరుతాను. నా పేరు మీద 100 కోట్లు ఆస్తుందే, వాడి పేరు మీదే ఉంది జైలు ముద్ర తప్ప. రాయ్, ఇప్పుడే జైలు నుండి బయటకు వచ్చావు. ఈ బుల్డోజర్కి అడ్డంగా నిలబడ్డావు అనుకో, పచ్చడైపోతావు. ఈసారి వార్నింగ్ ఇంత మెత్తగా ఉండదు, చాలా వైలెంట్గా ఉంటుంది. అర్థమైందా? ఇది చెప్పు.
బాబాయ్, మా సిరి చెప్పింది నీకు పూర్తిగా అర్థమైనట్లేదు. ఆ వైలెన్స్ ముందు నీ వైలెన్స్ చాలా చిన్నది. అది అర్థం చేసుకున్నవాడే మనిషి అవుతాడు.
ఏయ్, అని మర్చిపో, లేకపోతే చచ్చిపోతావు నువ్వు కూడా.
హలో, ఏంటి తెగ మురిసిపోతున్నావు? చెప్పిందంతా నమ్మేశావా?
చీ చీ చీ, ఏమాత్రం నమ్మలేదు పిల్ల. ఒక అందమైన కలలా ఎంజాయ్ చేశాను అంతే.
అంతే కదా, ఆశ పెంచుకోమాక. ఒకేదో వదిలించుకోవడానికి ఇంకో ఏదో నడ్డేశానంతే. మంది బీటెక్ అంటే అమెరికా మెటీరియల్.
నువ్వేం కంగారు పడమాకు సిరి, నేను చేసుకోవాలని ఆశ నాకు ఏమాత్రం లేదు. కానీ నా కృష్ణలంక పారిజాతం మీద అడ్డమైన గాడితో చేసాడనుకో, ఊరుకోను, వేసేస్తా.
సూర్య, నిజంగానే నా మీద ఆశ లేదా?
ఆశ మాత్రమే ఉంది సిరి.
నేను నువ్వు సంపాదించుకోలేని వస్తువుని కాదు సూర్య. నువ్వు నిన్నేంటో ఇవాళ్ళేంటో అందరికీ తెలుసు. రేపెక్కడుంటావో ఎలా ఉంటావో ఎవరికీ తెలీదు. ఆ ప్రశ్నకు మాత్రం సమాధానం వెతుక్కో చాలు. నువ్వు లేకుండా నేను బతకలేను.